హాయ్ అండి, Latha vlogs స్వాగతము. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏమండి చూసారా, అందరము ఇక్కడ భోజనాలు వండేవాళ్ళు భోజనాలు వండుతూ, అలాగే వీడియోలు తీసుకునే వాళ్ళు వీడియోలు తీసుకుంటూ, ఫొటోస్ తీసుకునే వాళ్ళు ఫొటోస్ తీసుకుంటూ చాలా ఆనందంగా అయితే ఇక్కడ గడుపుతున్నామండి. ఇదిగోండి, ఈ అమ్మాయి కూడా టీచరే, నవ్వించాలి అని చెప్పేసి అని చెప్పేసాను. ఆ అమ్మాయి చూడండి ఎలా చేస్తుందో. అయితే ఇదేమీ లేదండి, మామూలుగా టీచర్లందరం కూడా కలిసి ప్రతి జనవరిలో మేమంతా కూడా ఇలాగా మా స్కూల్ ముందు కమ్యూనిటీ హాల్లో ఈ భోజనాలు ఏర్పాటు చేసుకుంటామండి. ఏమండి, ఎప్పుడూ పని చేస్తాము, సరే ఎంత వస్తుంది తక్కువ ఎక్కువ జీతం అనేది ప్రక్కన పెడితే, ఇట్లా ఒక సామూహిక భోజనం చేయడం అనేది చాలా చాలా ఆనందంగా ఉంటుందండి. ఇదిగోండి ఆయాలు వండుతున్నారు. మామూలుగా ఇంకా మేము వెళ్ళి సరదాగా ఫొటోస్ దిగుతున్నాం అందరం వండినట్టుగా. చాలా రుచికరంగా చేశారండి వాళ్ళు కూడా వంటలు. ఇదంతా అండి ఒక ఐకమత్యాన్ని చాటడము. ఎవరు ఏ క్యాస్టు ఏ మతం అది కాదండి, అన్ని రకాల మనుషులు ఇక్కడ కలిసి సహపంక్తి భోజనం చేయడం అండి. ప్రతి సంవత్సరం మేము ఇలాంటి ఏర్పాటు చేసుకుంటామండి. భోజనాలు కూడా అండి చక్కగా చేశారండి హెల్పర్స్. ఈ కార్యక్రమానికి మరి మా పై అధికారి కూడా వచ్చి మాతో పాటుగా సరదాగా ఎంజాయ్ చేసి భోజనం చేశారండి. భోజనం తర్వాత అందరం ఇదిగోండి ఇలా సరదాగా కూర్చున్నాము. ఆ తర్వాత న్యూ ఇయర్ కేక్ కట్ చేసుకున్నాము. వంటలు, స్వీట్స్ చాలా బాగా కుదిరాయండి. మరి మీకు నచ్చితే కామెంట్ చేయండి, షేర్.